ఈ నెల 4వ తేదీ అత్యంత పవిత్రమైన ganga saptami. గంగా సప్తమినే నింబ సప్తమి అని కూడా అంటారు. అంతేకాదు, ఇది ఆదివారం రావటం వల్ల భాను సప్తమిగా జరుపుకుంటారు. సప్తమి తిథి ఆదివారం వస్తే దానిని భాను సప్తమిగా జరుపుకోవాలని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే అన్ని రకాల వ్యాధులు నయమవుతాయి. జన్మల పాపాలు, దరిద్రం, దోషాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. అత్యంత దివ్యశక్తులు మీ శరీరానికి వస్తాయి. మరి ఎంతో పవిత్రమైన ganga saptami రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సకల వ్యాధులు నయం అవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథికి ganga saptami అని పేరు. గంగానది జాహ్నముని చెవి నుండి పుట్టినరోజు వైశాఖ శుద్ధ సప్తమి. 60,000 సగరపుత్రులు భగీరథునికి ముత్తాతలు. కపిల మహాముని శాపం కారణంగా 60,000 మంది సగరపుత్రులు బూడిద కుప్పలుగా మారిపోయారు. వారికి సద్గతి కలిగించటానికి భగీరథుడు గంగను భూలోకానికి రప్పించటానికి తపస్సు ఆరంభిస్తాడు. తాను భువికి వస్తే తన ప్రవాహ వేగాన్ని ఒక్కసారిగా తట్టుకోవటం కష్టమని, కాబట్టి దాన్ని ఎవరైనా ఒడుపుగా పట్టుకునేవారిని చూసుకోవాలని గంగా భగీరథుడికి చెప్తుంది. దీంతో ఆయన శివుడి కోసం తపస్సు చేసి అనుగ్రహాన్ని పొందాడు. అప్పుడు గంగా అట్టహాసంగా భూమిపైకి ఉరకసాగింది. శివుడు తన జటాజూటంలో ఆ ప్రవాహ ఒడిని నిలిపి అందులో నుండి 7 బిందువులను భూమి మీదకు వదిలాడు. ఆ బిందువులు పడిన చోట బిందు సరస్సు. ఆ సరస్సు నుండి వెడలి ప్రవహిస్తున్న గంగా జాహ్న మహాముని యజ్ఞశాలలోకి ప్రవేశించింది. ఆయన కోపగించి గంగను తాగటం చేస్తాడు. ఇక భగీరథుని వినతితో ప్రసన్నుడై తన చెవి నుండి తాను గ్రహించిన నీటిని విడుస్తాడు. అందువల్ల గంగకు జాహ్నవి అనే పేరు వచ్చింది. ఆ విధంగా గంగానది జాహ్న మహాముని చెవి నుండి పుట్టినరోజు వైశాఖ శుద్ధ సప్తమి. ఆ విధంగా పాతాళానికి వెళ్ళిన గంగ 60,000 సగరుల బూడిద కుప్పలపై పారి వారికి ఉత్తమ లోకాలు కలిగేలా చేస్తుంది. ఆ విధంగా భగీరథుని ప్రయత్నం ఫలించింది. ఈ గంగా సప్తమికి నింబ సప్తమి అనే పేరు కూడా ఉంది. దీనికి కారణం, ఈరోజు వేప చెట్టుకి పూజ చేసి వేప చిగుళ్లను ప్రసాదంగా స్వీకరించే ఆచారం ఉంది. అందుకే ఈ రోజుకు నింబ సప్తమి అనే పేరు కూడా ఉంది. నింబ అంటే వేప చెట్టు. ఈ రోజు ఎవరైనా సరే వేప చిగుళ్ళు 2 లేదా 3 తింటే వారి శరీరంలోని సమస్త వ్యాధులు నయమవుతాయని, మాయమైనట్లుగా పోతాయని పూర్వం నుండి ఇలా ఈ రోజు తినటం ఆచారంగా ఉంది. ఇక ఈ ganga saptami రోజు గంగానదిలో స్నానం చేసి పూజ చేయాలి.
ఈరోజు ఇలా చేస్తే మహాపుణ్యం వస్తుంది. కానీ ప్రస్తుతం ఎవరూ బయటకు వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఈ ganga saptami రోజు మీ ఇంట్లోనే ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. అష్టదరిద్రాలు, పాపాలు, దోషాలు మొత్తం పోయి మీ శరీరంలోని వ్యాధులన్నీ పోయి ఆరోగ్యవంతులవుతారు. ఈ ganga saptami రోజు మీరు ఉదయం సాయంత్రం స్నానం చేసే ముందు 2 వేప చిగుళ్ళు తిని గుప్పెడు వేపాకులు స్నానం చేసే నీటిలో వేసుకొని ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకొని గంగా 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 అని 3 సార్లు మనసులో జపించుకొని ఆ నీటిని మీ తల మీద పోసుకోవాలి. ఎప్పుడైతే 3 సార్లు గంగా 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 అని జపిస్తారు, ఆ నీరు గంగాజలంగా మారిపోతాయి. ఆ నీరు సకల పాప ప్రక్షాళన చేస్తాయి. మన శరీరంలోని వ్యాధుల్ని నయం చేస్తాయి. మాయమైనట్లు రోగాలన్నీ పోతాయి. జన్మల పాపాలు, దరిద్రం, దోషాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే ఈరోజు గంగా స్తోత్రాన్ని చదువుకొని స్నానం చేసిన, కుదరని పక్షంలో గంగా స్తోత్రం చదువుతూ తల మీద నీళ్లు చల్లుకున్నా మీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. దీర్ఘకాలిక రోగాలు పోతాయి. ఈరోజు ఇత్తడి చెంబులో నీరు నింపి ఆ ఇత్తడి చెంబును ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే అఖండమైన శ్రేయస్సు కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇత్తడి చెంబులో ఇవ్వలేని వారు మట్టి కుండలో నీరు పోసి ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ganga saptami రోజు ఇలా జలపాత్ర దానం చేస్తే వారికి ఎన్ని జన్మలలోనైనా తాగటానికి నీటి కొరత ఉండదు. ఈరోజు గంగాస్తుతి శ్లోకం ఒక్కసారి చదివినా వారి జన్మలలోని పాపాలన్నీ హరించుకుపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువనతారిణి తరల తరంగే శంకరమౌళి విహారిణి విమలే మమ మత్తిరాస్తం తవ పదకమలే. అంటే అర్థం, ఓ గంగాదేవి, నీవు దేవగణానికి ఈశ్వరివి. ఓ భగవతి, నీ తరల తరంగాలతో ముల్లోకాలను తరింపచేసేదానివి. విమల జలంతో శంకరుని శిరస్సున విహరించి నీ చరణ కమలములపై నా మనసు ఎల్లప్పుడూ నిలిచి ఉండునుగాక అని అర్థం. ఈ శ్లోకాన్ని ఒక్కసారి ఈ రోజు చదివినా వారి జన్మ ధన్యమవుతుంది. ఆ గంగామాత శివపార్వతుల అనుగ్రహం కలిగి భోగభాగ్యాలతో జీవిస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ ganga saptami రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొంది ఆరోగ్యంగా జీవించండి. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారని మన పురాణాలు చెప్తున్నాయి. గోమూత్రంలో గంగాదేవి నివాసం ఉంటుంది. గోవును సేవించటం వల్ల అష్టదరిద్రాలు, గ్రహదోషాలు తొలగుతాయి. మన శరీరంలో ఉన్న రోగాల గురించి మనకు తెలియదు. అనేక రోగాలు పీడిస్తూ ఉంటాయి. ఈ రోగాలు ఏదో ఒక పాపం కారణంగా వస్తాయి. ఈ గోమూత్రం పాపాలని నశింపచేస్తుంది. పాపాలనే కాక మనకున్న రోగాల నుండి విముక్తి కలిగిస్తుంది. ఎందుకంటే గోమూత్రంలో ఉన్న గంగాదేవి పాపాలను నశింపచేస్తుంది. అలాంటి గంగామాతను శివుడు శిరస్సున ధరించాడు. భూతాలు, ప్రేతాలు, పిశాచాలు గోమూత్రం తాగించటం వల్ల పారిపోతాయి. అలాంటి గంగామాతను శివుడు శిరస్సున ధరించాడు. భూతాలు, ప్రేతాలు, పిశాచాలు గోమూత్రం తాగించటం వల్ల పారిపోతాయి. అందుకే పూర్వం మన పెద్దలు వీడికి దయ్యం పట్టింది, గోమూత్రం తాగించండి అని అనేవారు. ఈనాడు మనం నగరాల్లో ఎంతో కలుషితమైన వాతావరణంలో జీవిస్తున్నాం. అందుకే మనం ప్రతిరోజు గోమూత్రాన్ని ఔషధంగా సేవించటం వల్ల మన శరీరంలో చేరే విషాన్ని క్రమక్రమంగా బయటకు పంపిస్తుంది. అంతేకాదు, గోమూత్రంలో ఎన్నో మినరల్స్ ఉన్నాయి. ఇదంతా గోమూత్రంలో నివసించే గంగామాత మహిమ. కాబట్టి అలాంటి గంగామాత పుట్టినరోజు ఎవరైతే గోమాతకు పచ్చిగడ్డిని వేసి తినిపించి నీటిలో తవుడు వేసి ఆ నీటిని తాగిస్తారు, వారి ఎడల గంగామాత ప్రసన్నురాలై వారి యొక్క జన్మజన్మల్లోని పాపాలన్నీ తొలగించి వారికి జీవితంలో అన్నానికి లోటు లేకుండా చేస్తుంది. అంతేకాదు, మీరు ధనం బాగా సంపాదించాలన్నా, ఉద్యోగం రావాలన్నా, పిల్లలు విద్యారంగంలో ఎదగాలన్నా, కుటుంబంలో కలహాలు పోవాలన్నా, మీ అప్పులన్నీ తొందరలో తీరాలన్నా, శత్రుబాధలు పోవాలన్నా, మానసిక ప్రశాంతత కలగాలన్నా, ఉన్నత పదవులు కలగాలన్నా, సంతానం కలగాలన్నా, వ్యాపారం అభివృద్ధిలోకి రావాలన్నా, నరఘోష నివారణ అవ్వాలన్నా, వివాహం కావాలన్నా, ఆత్మవిశ్వాసం పెరగాలన్నా, కోపం తగ్గాలన్నా, కీర్తి పట్టుదల కలగాలన్నా, వృత్తిలో నిలకడ కలగాలన్నా, ధనాభివృద్ధి కలగాలన్నా ఈ ganga saptami రోజు గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించి తవుడు కలిపిన నీటిని తాగించండి. దాంతో గోమాతలో ఉన్న 33 కోట్ల దేవతలు సంతోషించటంతో పాటు గోమూత్రంలో నివాసముండే గంగామాత కూడా సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరతాయి. ఆదివారం రోజు సప్తమి తిథి రావటం వల్ల దీనిని భాను సప్తమి అంటారు. ఇది చాలా గొప్ప యోగం. సాధారణంగా ఆదివారం రోజు అనేక నియమాలు పాటించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. వాటిల్లో ప్రధానంగా చూస్తే మొదట సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవటం, రెండవది ఆదివారం రోజు అభ్యంగన స్నానం చేయకూడదు. ఈ రోజు కేవలం తలస్నానం మాత్రమే చేయాలి. ఇక మూడవది ఒంటికి తలకు నూనె పెట్టుకోకూడదు. ఇక నాలుగవది ఉల్లి, వెల్లుల్లి, మద్యము, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇక ఐదవది బ్రహ్మచర్యం పాటించాలి. నవగ్రహాలకు అధిపతి సూర్యభగవానుడు. ఆయన అనుగ్రహం ఉంటే మనకు అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు. సూర్యారాధనతో విద్య, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అవివాహితులకు వివాహం అవుతుంది. సంతానం కలుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది.
ఈ భానుసప్తమి అనేది సూర్యుడికి సంబంధించిన ఒక పర్వం లాంటిది, గొప్ప యోగము. ఈ రోజు చేసే స్నానము, దానము, జపము, హోమము లక్ష రెట్ల ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఈ రోజున ఆవు పాలతో చేసిన పరమాన్నం శ్రీ సూర్యభగవానుడికి నివేదన చేస్తారు. సమస్త సృష్టికి శ్రీమన్నారాయణుడు పంచకళ్యాణి అశ్వములు పూనిన రథంపై సంచరిస్తూ తన ప్రభావిత కిరణాల వెలుగులతో మేలుకొలుపు పొందుతాడు. జన్మకుండలిలో రవి మహర్దశ, రవి అంతర్దశ అను కాలములుంటాయని, ఈ దశల ప్రభావం వల్ల మానవుల జీవితం మీద అపరిమితమైన ప్రభావం చూపిస్తుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. దీనివల్ల సూర్యభగవానుడు వెలుగుల దేవుడే కాక మానవుల జీవితంలో ఉచ్చ నీచ స్థితిని నిర్దేశించే విధాత అని తేటతెల్లమవుతుంది. తేజస్కామో విభావసుం అంటే తేజస్సును పొందగోరువారు సూర్యుని ఆరాధించాలని భాగవతం చెప్తుంది. ఆరోగ్యం భాస్కరాదిచేత్ అంటే నిత్యం ప్రాతకాలమందు సూర్యుని దర్శించి నమస్కార ప్రణామాలు చేయుట వల్ల ఆరోగ్యం చేకూరుతుందని మత్స్యపురాణం చెప్తుంది. దినేశం సుఖార్థం అంటే సకల సుఖములను ఆదిత్యుని ఆరాధన అందించును అని స్కాందపురాణం చెప్తుంది. శ్రీమద్ వాల్మీకి రామాయణమునందు శ్రీరాముడు రావణుణ్ణి వధించుటకు అగస్త్య మహాముని ఆదిత్య హృదయాన్ని ఉపదేశించాడని చెప్పబడింది. అలానే శ్రీమద్ భాగవతమునందు సూర్యభగవానుణ్ణి ఆరాధించటం వల్ల సత్రాజిత్తుకు శమంతకమణి ద్వారా శ్రీకృష్ణ పరమాత్ముని దర్శన భాగ్యం కలిగిందని చెప్పబడింది. ఇంకా మహాభారతమునందు అరణ్యవాసమునందు దరిద్రుడైన ధర్మరాజు ఆదిత్య హృదయాన్ని ఉపాసించి సూర్యభగవానుని కృపచే అక్షయపాత్రను పొందినాడని చెప్పబడింది. ఋగ్వేదమందు అనేక ఋక్కులు సూర్యుని కీర్తించాయి. అథర్వణ వేదంలో సూర్యారాధన వల్ల రోగములు ఉపశమించు మంత్రములు చెప్పబడ్డాయి. అమరకవి సాంబుడు లాంటి వారు సూర్యుని స్తుతించి తమ శారీరక బాధల నుండి విముక్తి పొందిన వృత్తాంతాలు అనేకం మనకు రుజువులుగా నిలుస్తాయి. ఆదివారం ఆ సూర్యభగవానుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అలానే సప్తమి తిథి కూడా ఆ సూర్యభగవానుడికి మరీ ప్రీతికరమైన రోజు. అందున ఈ రెండు పర్వాలు ఒకే రోజు కలిసి వస్తే ఆ రోజును ఎంతో యోగవంతమైన రోజుగా చెప్తారు. అంటే ఆదివారం రోజు సప్తమి తిథి రావటం వల్ల దీనిని భానుసప్తమి అంటారు. ఇది చాలా గొప్ప యోగం. ఇలాంటి యోగవంతమైన రోజు ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా, వ్యాపారం నష్టంలో ఉంటే, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నవారు భానుసప్తమి రోజు ఇలా చేస్తే తొందరలోనే వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన భానుసప్తమి రోజు మీరు స్నానం చేసే నీటిలో ఎర్రటి పువ్వులు లేదా రేగు ఆకులు ఎక్కడైనా ఉంటాయి. ఈ రేగు ఆకులను నీటిలో కలిపి స్నానం చేయాలి. ఇది ఆ సూర్యుడికి ఎంతో ఇష్టమైన స్నానం అవుతుంది. ఎరుపు రంగు అన్నా రేగు ఆకులు అన్నా ఆ సూర్యభగవానుడికి ఎంతో ప్రీతిపాత్రమైనవి.
అందుకే ఈ రోజు ఇలా స్నానం చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే మీరు చేసే పనిలో అభివృద్ధి ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి. ఇక్కడ ఒక విషయం అందరూ గుర్తుంచుకోవాలి. ఆదివారం రోజు అభ్యంగన స్నానం చేయకూడదు. ఈ రోజు చల్లటి నీటితో కేవలం తలస్నానం మాత్రమే చేయాలి. ఒంటికి తలకు నూనె పెట్టరాదు. ఇక ఈరోజు ఈ ఒక్క శ్లోకాన్ని 3 సార్లు ఎవరైతే జపిస్తారో లేదా వింటారో అలాంటి వారికి జన్మల పాపాలు, దరిద్రం, రోగాలు పోతాయి. ఎంతటి దివ్యమైన రోజు ఈ శ్లోకాన్ని చదవటం వల్ల ఎంతో మహాపుణ్యం వస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే, యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి అనే శ్లోకాన్ని భానుసప్తమి రోజు 3 సార్లు చదివితే వారికి జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. చక్కని ఆరోగ్యం వస్తుంది. ఇక ఈరోజు ఇంట్లో సూర్యభగవానుడి ఫోటో ఉన్నవారు ఆ ఫోటో దగ్గర ఈరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. అంటే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఇక ఈరోజు సూర్యభగవానుడి ఫోటో ముందు ఎర్రటి మందార పువ్వులు పెట్టండి. ఈరోజు ఇలా చేస్తే ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు కలుగుతాయి. ఇక్కడ మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంతో శక్తివంతమైన భానుసప్తమి రోజు మద్యం, మాంసాహారం అస్సలు తీసుకోకూడదు. ఈ రోజు తెలియక ఇలా చేస్తే ఆ సూర్యభగవానుడి ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు ఎవరైతే సూర్యోదయానికి ముందు లేవకుండా ఆహార నియమాలు పాటించకుండా ఉంటే వారికి 7 జన్మల పాటు అనారోగ్యం కలుగుతుందని, దరిద్రం పడుతుందని శాస్త్రవచనం. ఈ విషయాన్ని ఆ పరమశివుడే సూర్యాష్టకంలో చెప్పారు. నవగ్రహాలకు అధిపతి సూర్యభగవానుడు. ఆయన అనుగ్రహం ఉంటే మనకు అసాధ్యమైనది అంటూ ఏదీ ఉండదు. సూర్యారాధనతో విద్య, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అవివాహితులకు వివాహం అవుతుంది. సంతానం కలుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఈ భానుసప్తమి అనేది సూర్యుడికి సంబంధించిన ఒక పర్వదినం, మహాయోగం. ఈ రోజు చేసే స్నానం, దానం, జపం, హోమం లక్ష రెట్ల ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఈ రోజు సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య ద్వాదశ నామాలు పఠించటం ఎంతో మహాపుణ్యం. ఈ రోజు సూర్య నమస్కారాలు చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కోరుకుంది నెరవేరుతుంది. చెట్టుకు, మొక్కలకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు మన మహర్షులు. చెట్టును దైవ స్వరూపంగా కొలుస్తాము. మన భరత భూమిలో అనేక మొక్కలు, వృక్షాలు ఉన్నాయి.
వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవజాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ను వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక రకాల చమత్కార గుణాలు ఉన్నాయి. చాలా ఏళ్లగా తగ్గని మొండి రోగాలు కూడా ఔషధాలకు తగ్గుతాయి. అయితే కొన్ని మొక్కలను తాకితే చాలు మన దౌర్భాగ్యం, దరిద్రం పోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకా కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. ఆదివారం సప్తమి తిథి కలిసి వచ్చిన ఈరోజు ఎన్నో శక్తులను, అలానే సూర్యుడిలోని శక్తిని తనలో నింపుకునే జిల్లేడు చెట్టును ఈరోజు కేవలం తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తి మనలోకి ప్రవేశించి మన ఒంట్లో ఉన్న దరిద్రాన్ని, నెగిటివ్ శక్తులను ఈ జిల్లేడు చెట్టు లాగేసుకుంటుంది. ఇలా ఆదివారం సప్తమి తిథి కలిసి వచ్చిన రోజు పూర్వం నుండి జిల్లేడు చెట్టును పూజించేవారు మన పెద్దలు. ఇలా ఈరోజు జిల్లేడు చెట్టును తాకటం వల్ల మన ఒంట్లోకి పాజిటివ్ శక్తులు వస్తాయి. సూర్యుడిలోని తేజస్సు, శక్తి మొత్తం మన ఒంట్లోకి గ్రహింపబడతాయని మన పెద్దల ద్వారా తెలుస్తుంది. ఈరోజు మీరు జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుడు నీటిని పోసి చెట్టుకు నమస్కరించి చెట్టు యొక్క కాండాన్ని తాకండి. ఇలా తాగేటప్పుడు పొరపాటును కూడా ఈ తప్పు చేయకండి. ఇలా తాకే సందర్భంలో ఆకులను తుంచటం చేయకూడదు. అలా వాటి పాలు కళ్ళల్లో పడకుండా జాగ్రత్త పడాలి. జిల్లేడు చెట్టు పాలు కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి. అందుకే ఆకులను తుంచరాదు. ఇలా ఆదివారం సప్తమి తిథి కలిసి వచ్చిన ఈరోజు జిల్లేడు చెట్టు ఆకులను తుంచకుండా కేవలం నమస్కరించి చెట్టును ముట్టుకుంటే చాలు, మీ ఒంట్లో ఉన్న అన్ని బాధలు, దరిద్రాలు, దోషాలు మొత్తం పోయి మీకు రాజయోగం పడుతుంది. జిల్లేడు చెట్టులోని అద్భుత శక్తులు మీ ఒంట్లోకి ప్రవేశిస్తాయి. మీ కష్టాలు మొత్తం పోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇలా ఈరోజు ఈ చెట్టును తాకి నమస్కరించి మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ఏ జిల్లేడు చెట్టైనా పర్వాలేదు, తెల్ల జిల్లేడు చెట్టు అయితే ఇంకా మంచిది. కాబట్టి అత్యంత శక్తివంతమైన భానుసప్తమి రోజు మీరు కేవలం జిల్లేడు చెట్టును తాకితే చాలు, మీ అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈరోజు సూర్యారాధన చేసి ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొందండి.